Kalyan! Nag sir! Hi, Nag sir!
Hi,
Hello, Nag sir!
how are you? Well, good to see you. Good to see you. God bless, God bless.
Oh my God.
Come, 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 come. Ah, hundred and five days, huh?
<laughs> Yes.
Okay. Kalyan and Tanuja, my top two.
Yes.
Hundred and five days, fifteen weeks అయిపోయాయి. ఇన్ని టాస్క్లు, ఇన్ని ఎలిమినేషన్స్ దాటుకుంటూ చివరి వరకు మీరిద్దరూ మిగిలారు.
Yes.
Fantastic, ఇద్దరు విన్నర్సే.
Thank you, sir.
మీ ముందు ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని డిమాన్ పవన్ వెళ్ళిపోయాడు. ఏ సీజన్లోనూ లేని విధంగా ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక ఆఫర్ ఇచ్చారు. సిల్వర్ సూట్ కేస్ తర్వాత నాతో గోల్డెన్ బ్రీఫ్ కేస్ పంపించారు.
Golden.
తెలిసిందే కదా బిగ్ బాస్. మీరిద్దరు జాగ్రత్తగా వినండి please. This is going to be one final single offer, only one offer. ఈ గోల్డెన్ బ్రీఫ్ కేసులో twenty lakhs. My dear ex housemates and family members, Bigg Boss season నైన్లో ఒక కొత్త ఆఫర్ ఇచ్చారు. ఫిఫ్టీ ల్యాక్స్ ప్రైజ్ మనీలో డిమాన్ పవన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. Thirty five lakhs prize money ఉంది. అందులోంచి ట్వంటీ ల్యాక్స్ ఈ గోల్డెన్ బ్రీఫ్ కేసులో పెట్టి పంపించారు. వీళ్ళిద్దరిలో ఎవరైనా సరే ఆ ట్వంటీ ల్యాక్స్ తీసుకుని హౌస్ నుంచి బయటకు వచ్చేయచ్చు. Two one. Tanuja, brief కేసులో ఉన్న ట్వంటీ ల్యాక్స్ తీసుకుని హౌస్ నుంచి వచ్చేస్తావా? నో. కళ్యాణ్? ఇద్దరు సరిగ్గా ఆలోచించుకోండి, మీ కుటుంబానికి చాలా ఉపయోగపడుతుంది.